అబ్బాబా, ఏం పిల్లలరా బాబు! సండే కూడా స్కూల్ ఉంటే ఎంత బాగుండురా మీకు. అయినా దేవుడు నాకు ఇద్దరు మగ పిల్లల్ని ఇచ్చిండు. ఒక ఆడపిల్ల ఉంటే ఎంత బాగుండేనో.
నానా, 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 మమ్మీ ఆడపిల్ల లేనని బాధపడుతుంది.
అవునా?
ఉమ్. నానా, నువ్వు ఎప్పుడు బాధపడలే.
ఇలా రానని. మన ఇంట్లో ఆడపిల్ల లేదని నేను ఎప్పుడు బాధపడలేదు కన్నయ్య.
నానా, మన ఇంట్లో ఆడపిల్లలే లేరు కదా.
నాకు అన్నీ మీ మమ్మీయే నాన్న. తను చేసే అల్లరి, మన మీద చూపించే ప్రేమ, అవన్నీ నాకు ఇష్టం నాన్న. అందుకే నాకు అసంటి బాధ ఎప్పుడు కలగలేదు ఆడపిల్ల లేదని.
Kannayya Bablu.
I love you mummy. I love mummy.
I love you too.
I love you.
Hi friends, మా వీడియోలు మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి,
షేర్ చేయండి, గంట కొట్టండి.